NTR, NTR, NTR.
Chandrababu నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం,
కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వం, కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
ఇప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉవ్వెత్తున సంక్షేమ పథకాలు కొద్ది సంవత్సరాల్లోనే దళిత వర్గాల జై కందికుంట. పర్వీన్ బానక్క గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ప్రజల కోసం భయపడి అయినా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి
తెలియజేసినటువంటి తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం, తెలుగు జాతి అభివృద్ధి కోసం
జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అట్టడుగు స్థాయిలో చేరిన సంక్షేమాన్ని ఈరోజు తారాస్థాయికి చేర్చి సంక్షేమమే కాదు.
ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు రాజశేఖర్ బాబు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఎన్టీఆర్ అభిమానులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. నందమూరి తారక రామారావు అంటేనే ఒక సంచలనం, రాష్ట్రాన్ని కాదు భారతదేశంలోనే, భారతదేశ రాజకీయ రంగంలోనే పెను మార్పులు తీసుకొచ్చినటువంటి ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తెలుగుదేశం పార్టీని స్థాపించి, పార్టీ స్థాపించిన 90 రోజుల్లోనే అధికారాన్ని సాధించి తెలుగువాడి వాడిని వేడిని ప్రపంచం నలుమూలలా ఉనికిని కూడా తెలియజేసినటువంటి ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. అక్కడి నుంచి మొదలుపెట్టినటువంటి ఆ ప్రస్థానం మొదటి అడుగులోనే యువతకు, మొదటి అడుగులోనే మహిళలకు, ఏ మాత్రం కూడా రాజకీయ నేపథ్యం లేనటువంటి కుటుంబాలకు, వెనుకబడిన వర్గాల వారికి, పేదలకు, చదువుకున్నటువంటి యువతకు అందజేసినటువంటి ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే మొదలైందని చెప్పేసి సగర్వంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం అనేది భారతదేశ రాజకీయాల్లో తొలిసారిగా నాంది పలికిండేది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారే. అందుకని ఆయన చిరంజీవిగా మిగిలిపోయినటువంటి పరిస్థితులు మనం అందరూ కూడా గమనించుకోవాలి. ఈ రోజున వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తున్నా ఆయన అందరి హృదయాల్లో కూడా చెరగని ముద్ర వేసుకున్నటువంటి మహానాయకుడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జాతీయ పార్టీలు కానీ social engineering, social engineering, social engineering అని మాట్లాడుతున్నాయి. ఈ సోషల్ ఇంజనీరింగ్ కి ఆద్యులు ఎవరు ఉన్నారంటే భారతదేశ రాజకీయాల్లో నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి సోషల్ ఇంజనీరింగ్ వెనుకబడిన కులాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మహిళలకు, మైనార్టీ వర్గాలకు అందజేసినటువంటి రాజకీయ అధికారం ఈ రోజున సోషల్ ఇంజనీరింగ్ పేరు మీద తప్పనిసరిగా అన్ని పార్టీలు అవలంబించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయంటే అందుకే ఆయన మహానుభావుడు, ఆయన చిరంజీవిగా ఈ జాతిలో నిలిచిపోతున్నాడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా పేదలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు, డ్వాక్రా సంఘాలు కావచ్చు, వీటన్నిటికీ ఆద్యుడు ఆయన్ని. అంతేకాకుండా తెలుగు గంగ పేరు మీద మద్రాసుకు నీళ్లు ఇవ్వాలనే ఆలోచనతోనే హంద్రినీవా సుజల స్రవంతి రూపకల్పన చేస్తే అది ఈ ప్రాంతంలో తాగునీరు, సాగునీరు కష్టాలు తీర్చే విధంగా పూర్తి చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మొదలుపెట్టినటువంటి మానస పుత్రిక ఎవరిదంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. వికేంద్రీకరణ మండలాల వ్యవస్థ కావచ్చు, అంతే స్థాయిలో పరిపాలనలో అప్పట్లో వేళ్ళూనికి పోయినటువంటి పటేల్ పట్వారి వ్యవస్థని సమూలంగా నిర్మూలించినటువంటి ఘనత కావచ్చు. తద్వారా ఫ్యూడల్ అయితే ఉన్నారు భూస్వామ్య వ్యవస్థకు తుది పలుకులు పలికినటువంటి ఘనత కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి దక్కుతుంది. కొన్ని కుటుంబాలకే పరిమితమైనటువంటి రాజ్యాధికారాన్ని కావచ్చు, రాజకీయ అధికారాన్ని కావచ్చు, సామాన్యులకు నాలాంటి వాళ్ళు కూడా ఈసారి ఈ రోజుల్లో ఎమ్మెల్యేలు కాగలుగుతున్నామంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక, ఆయన ఆలోచనలో పుట్టినటువంటి రాజకీయ విధానం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాట్లాడుకోవాలంటే భారతదేశ రాజకీయాల్లో ఒక సంచలనంగా మొదలైనటువంటి ప్రస్థానం రాజకీయాల్లో ఎవరిదైనా ఉందంటే ఇప్పటి వరకు కూడా ఆల్ టైమ్ రికార్డ్ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిదే. అధికారం పార్టీ పెట్ట 90 రోజుల్లో అధికారానికి దగ్గర కావడం, అధికారం లేకి రాగానే మండలాల వ్యవస్థని మండలాల వ్యవస్థకు శ్రీకారం చుట్టడం, పటేల్ పట్వారి వ్యవస్థలకు చరమగీతం పాడడం, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించడం, సంక్షేమ పథకాల పేరు మీద పేదలకు కిలో 2 రూపాయల బియ్యం అనేది ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ గా ఈ రోజు కూడా నిరంతరం గుర్తుంచిపోయినటువంటి పరిస్థితుల్ని స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ఒక నాయకుడు, ఒక సంచలనము భారతదేశ రాజకీయాల్లో అనేది నిరంతరం మనకు తెలియజేస్తూనే వస్తుంది. అందుకే ఆయన పూజ్యుడు, చిరస్మరణీయుడు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రతి నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా మనం రక్తదాన శిబిరం ఏర్పాటు చేసేవాళ్ళం. ఈసారి రేపటి రోజున ఉన్నటువంటి కార్యక్రమం దృష్ట్యా వచ్చే రోజుల్లో నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరానికి మనం ఆలోచన చేసినామనేసి దీంట్లో ఎక్కడ కూడా వెనకపోయేటువంటి పరిస్థితి లేవని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజకీయ పార్టీలు సేవా కార్యక్రమాలు చేయడం అనేది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాతే జరిగింది. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థులకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అసూలు బాసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బిడ్డలకు ఉచితంగా విద్య బోధించేటువంటి కార్యక్రమాలు మొదలు పెడితే, రక్తదాన శిబిరాలు నిర్వహించి ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ ద్వారా పేదలకు రక్తాన్ని అందించేటువంటి కార్యక్రమాలు కూడా చేయగలిగింది కేవలము తెలుగుదేశం పార్టీ సొంతం, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి సొంతం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అక్కడి నుంచి పోతే Basavataraka Rama hospital, cancer hospital కూడా ఈ రోజున విశిష్టమైనటువంటి సేవలు పేదలకు అందిస్తున్నారు. క్యాన్సర్ బారిన పడినటువంటి పేదలకి ఇవన్నీ కూడా ఏ రాజకీయ పార్టీ కూడా సొంతంగా మాట్లాడుకోలేనటువంటి పరిస్థితుల్లో పార్టీని స్థాపించి ఆ పార్టీకి స్థాపించిన 40 సంవత్సరాల పైన కూడా మూలాలు మర్చిపోకుండా పార్టీ నడుస్తూనే ఉంది. పార్టీ భవిష్యత్తులో కూడా మళ్ళీ ఎన్టీ రామారావు ఏ మూలాలతో అయితే ఈ పార్టీని స్థాపించినాడో, ఏ సిద్ధాంతంతో అయితే ఈ పార్టీని స్థాపించినాడో ఆ సిద్ధాంతాన్ని మరవకుండా ముందుకు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కేవలం తెలుగుదేశం పార్టీకే పరిమితం కాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంకా ఏ పార్టీ అయినా కూడా అనుసరించాల్సినటువంటి పరిస్థితులు వస్తున్నాయంటే అందుకే ఆయన చిరస్మరణీయుడు, మహానుభావుడు అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరొకసారి మనం ఆయన ఏ ఆలోచనతో అయితే రాజకీయాల్లో ఆయన ప్రస్థానం మొదలుపెట్టినాడో, ఏ సిద్ధాంతం, ఏ ఆలోచనతో, ఏ పేదల కోసం, ఏ మహిళల కోసం, ఏ యువత కోసం అయితే రాజకీయ పార్టీ స్థాపించి రాజకీయాల్లోకి వచ్చినాడో ఆ మూలాల్ని మనం అందరం కూడా మర్చిపోకుండా ఆయన ఆశయాల్ని, ఆయన సిద్ధాంతాల్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఈ వర్ధంతి సందర్భంగా మళ్ళీ ఒకసారి మనం అందరూ సింహావలోకనం చేసుకోవాలని, గుర్తు తెచ్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ తెలుగు జాతికి కావచ్చు మనం ఘనమైనటువంటి నివాళులు కానీ ఘనమైనటువంటి కీర్తిని కానీ ఆపాదించిన వాళ్ళమైతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. NTR, Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party. Nara Chandrababu Naidu గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై హింద్.